తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రియమైన సోదరులరా, ఈరోజు మన టాపిక్ మనం ఫలింపకపోవుటకు మూడు కారణములు, మనము ఫలించాలి అంటే ఆ ఒక్కటి ఉంటే చాలు అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం లేఖనానుసారంగా ఆలోచించడానికి ప్రయత్నించేద్దామండి. నిజమే ప్రియమైన వర్లరా, లోకంలో మనం గమనించినట్లయితే మరి మనిషి చెడిపోవటానికి కానీ, పాడైపోవటానికి కానీ, తన జీవితం నష్టాన్ని కొని తెచ్చుకుంటానికి కానీ సవా లక్ష మార్గాలు ఉన్నాయి. అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ మనిషి బాగుపడాలి అన్నా, ఫలించాలి అన్నా, ప్రశాంతత నెమ్మది కలిగి తన జీవితం ఉండాలి అన్నా సవా లక్ష మార్గాలు ఉండవండి. ఒకే ఒక్క మార్గం ఉంటుంది, మనందరికీ తెలుసు. ఈ ఒక్క మార్గము సవా లక్ష మార్గాలకి అవన్నీ కూడా ఈ ఒక్క మార్గానికి సమానం కావు అనే సంగతి మనందరికీ తెలుసు. కనుక ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాట ఏంటి అంటే, మనిషి జీవితం ఫలింపకపోవుటకు కారణాలు మూడు, ఫలించాలి అంటే ఆ ఒక్కటి ఉంటే చాలు అనే అంశం మీద కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా మనం ఆలోచన చేస్తూ, ఒకవేళ మన జీవితానికి ఈ మాటలు వింటున్నప్పుడు ఒక నా జీవితంలో కూడా ఇట్టి కారణాలు ఉండబట్టే నా జీవితం కొంతవరకు ఫలరహితముగా ఉంటుందేమో, సో ఇప్పుడే నీ మాటలు విని వినిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని ఫలభరితముగా ఎందుకు నేను మార్చుకొనకూడదు అనని మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ ఆలోచన చేస్తూ ఈ మాటలు మనం ధ్యానించుకుంటానికి మనం ముందుకెళ్ళటానికి ప్రయత్నించేద్దామండి. చూడండి, లేఖనంలో ఒక మాటను మనం చదువుకుందామండి. కీర్తన గ్రంథము మొదటి కీర్తన మరి మొదటి ఒకటి రెండు ఒకటో వచనం నేను చదువుతున్నానండి. కీర్తన గ్రంథం మొదటి కీర్తన మొదటి వచనాన్ని చదువుతున్నానండి. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక. ఈ కీర్తన మనం ఆలోచన చేసినట్లయితే ఒక క్రైస్తవుని జీవితము, దేవుని కలిగిన బిడ్డలు ఫలించాలి అంటే ఏమి ఉండకూడదో దేవుడు ఇక్కడ చెప్తున్నట్లుగా స్పష్టంగా మనకు కనబడుతుంది. ఏమి ఉండకూడదు? మూడు విషయాలు చెప్తున్నాడు దేవుడు. ఈ మూడు విషయాలు ఉండుటే కారణంగా ఈ రోజున అనేక మంది జీవితాలు భ్రష్టత్వంలో నెట్టుకుంటున్నారు వారికి వారే. సోదరుడా, సహోదరి, ఏంటా మూడు లక్షణాలు మనం చదువుకున్నాం కదా, మరొకసారి మనం ఆలోచించుదాం. దుష్టుల ఆలోచన చొప్పున, దుష్టుడు ఆలోచన చెప్తాడు, నడక నీదైందా, నువ్వు చేసే పని ఫలభరితంగా ఉండటానికి అవకాశం ఉండదు. రెండు, పాపుల మార్గంలో నిలవక, లోకమంతా కూడా పాపంతో నిండిపోయింది.
మరి ఇంక పాపుల మార్గం నిలవకుండా ఎలా ఉండగలుగుతామండి అంటున్నావా? పాప లోకంలో ఉన్నా పాపం చేయకుండా కూడా ఉండొచ్చు అని చెప్పటానికే కదా నా దగ్గర నిల్చుంటే మీరు పాపం చేయని వరకు ఉంటారు అని నిరూ నిరూపించి మాదిరిగా ఉంటాను కదా క్రీస్తు ప్రభువు వీరి లోకానికి వచ్చింది. అంటే పాపం ఉన్న లోకంలో పాపం లేకుండా కూడా బ్రతకొచ్చు అని చెప్పడానికి యేసు వచ్చాడు. ఆయనలో నిల్చుంటే, ఆయన చెప్పిన స్థలం మందు మనం ఉంటే పాపం చేయకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది అనే సంగతి మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. ఆలోచన దుష్టుందవుతుంది, నడక నీదవుతుంది. నేను వెళ్ళి కరెంటు కనబడట్లేదు కదా ప్లగ్లో ఏలు పెట్టు అన్నాను. ఓ ఇంతేనా, కనబడట్లేదు కదా అని పెట్టేసావనుకో, మరి ఎలా ఎలా కొట్టింది షాక్ అని చెప్పడానికి నువ్వు ఉండవు కదా. కనుక అలా కాదు, ఆలోచన చెప్తారు. ఆలోచనకర్తలు అనేక మంది ఉంటూ శ్రేయస్కరమని మహాజ్ఞాని సొలొమోను గారు కూడా చెప్తున్నారు. ఆ ఆలోచన నిన్ను బాగు చేసేదై ఉండాలి, నిన్ను దారి తప్పించేదై ఉండకూడదు. ఇతరులకి నష్టాన్ని కలిగజేసి నువ్వు నష్టంలో కష్టంలో పడిపోయేటట్టు ఆలోచనల నడకై ఉండకూడదు. అలా ఉంటే అది దుష్టు సంబంధమైనది. సో ఆలోచన చెప్పినప్పుడే, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడే మనకి ఉండాలి ఆలో జ్ఞానం. ఇది నన్ను పాడు చేసేదా, నన్ను బాగు చేసేదా, ఇది దేవుని సంబంధమైందా, లోక సంబంధమైందా? మరి రెండింటి మధ్యన విచక్షణ జ్ఞానం తెలుసుకోకుండా ఆలోచించకుండా మనం నడిచేస్తే నష్టపోయేది మనమే. కనుక దేవుడు చెప్తున్న మాట దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని చెప్తున్నాడు. దుష్టుల ఆలోచన చెప్పే చక్క ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో ఉన్నటువంటి అవ్వాధములకు ఏం జరిగింది? ఏం జరిగింది? ఏ దేవుడైతే ఇచ్చాడో, ఏ దేవుడైతే సమస్తాన్ని కష్టార్జితాన్ని ఇచ్చి నా కొరకు ఫలించమని వారు చేస్తున్న వారు ఫలించేస్తున్న బట్టి ఆనందించాలి అని అనుకుని ఒక ప్రణాళిక కలిగినటువంటి దేవుడు ఆ ప్రణాళిక చిన్న భిన్నం చేయటానికి రాకూడనటువంటి వచ్చి చెప్పకూడని మాట చెప్తే వారు వినేసి ఆ దుష్టుని సంబంధమైన ఆలోచన మేరకు పనిచేసి అంతవరకు దేవుడిచ్చిన సౌఖ్యం నుండి దేవుని చేతనే గెంటి వేయించుకునే పరిస్థితి దుష్టుని ఆలోచన ద్వారా వచ్చిందని మనకి ఎంత స్పష్టంగా అర్థమవుతుంది ఆది తల్లిదండ్రులు బట్టి ఆలోచిస్తే. ఇంకప్పుడు నువ్వు దుష్టుని సంబంధమైన వెళ్తున్నప్పుడు ఇంకా దయాదాక్షిణ్యంతో కూడి ప్రేమించి చేయటానికి ఎంత మరి దేవుడు ఎన్ని అవకాశాలు ఇచ్చినా సద్వినియోగపరచుకునకుండా అంతగా దుష్టుని నడక బంధించి తన దుష్టుతో తాను చూసేటటువంటి విధానంలో తీసుకుని వెళ్ళిపోతాడు. అందుకే మహాజ్ఞాని గారు చెప్తున్న మాట ఏంటి తెలుసా? తన దృష్టికి తను నడుస్తున్న మార్గము సరిగానే ఉంటుంది. రెండో మాట, తన దృష్టికి యథార్థతగానే ఉంటుంది నడుస్తున్న మార్గం, తన దృష్టికి న్యాయంగానే ఉంటుంది అని మహాజ్ఞాని సొలొమోను గారు సామెతలో చెప్తారండి. సో నీ దృష్టికి యథార్థత, నీ దృష్టికి సరిగా, నీ దృష్టికి న్యాయంగా ఉండటం కాదమ్మా నువ్వు నడిచే నడక.
అది దేవుని దృష్టికి సరి అయినదా కాదా, లేక అది దుష్టు సంబంధమైనటువంటి నడక, లేక నేను నడుస్తున్న దేవునికి యథార్థ మరి న్యా దేవుని దృష్టికి న్యాయమైనదైనా యథార్థమైనదైనా అనే సంగతి చూసుకుని నడవాలి. అలా కాకుండా వెళితే చివరాఖరికి మరి ఏనగాసి నక్కల పాలు చేశారంటారు చూడు, ఆ మార్గం మన దృష్టికి అనుకూలమైన మార్గము చివరాఖరికి మరణాన్ని తెచ్చిపెట్టింది. అందుకే దుష్టుడు ఆలోచన కాదా, అది నా జీవితం మేలు చేసేదే కాదా అని చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఆ వ్యక్తి పైన ఉంది. అంటే నువ్వు అడగకుండా సలహాలు చెప్పేస్తారు, నువ్వేం అడగవసరంలే, అంత కష్టపడవసరంలే, ఏ డిగ్రీ చదివి కదా చేయొచ్చు కదా, అలా ఉన్నావు కదా, అలా తిరగపోతేనే ఇలా చేయొచ్చు కదా, అలా అలా పోక్రీలా తిరగపోతే పెళ్లి చేసుకోవచ్చు కదా, ఒక్కటి కాదు కదా, నువ్వు అడగవసరం లేదు. సలహాలు ఇచ్చేవాళ్ళు ఏమండి మరి ఎంతోమంది మన దగ్గరకు వచ్చేస్తారు, అడగకుండా వచ్చేస్తారు. కనుక నా ప్రియమైన సోదరులరా, ఇక్కడ చెప్తున్న దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అంటున్నాడు. ప్రమాదం ఉందనే కదా, అది ఆది తల్లి తెచ్చుకున్న ప్రమాదం అదే కదా, గుర్తుపెట్టుకుందాం. ఇంకా మరొక మాటగా చూసుకుంటే కయ్యోను గారి సంగతి ఏంటి? కేవలం రక్త సంబంధి, తన తమ్ముడిని చంపేశాడు. దుష్టుని సంబంధి అయి ఏం చేశాడు? తమ్ముడిని చంపేశాడు. సో ఆ మాట చదువుతామండి. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండు వచనం చదువుతున్నానండి. దుష్టుని ఆలోచన చొప్పున వెళ్ళాడు. ఏం జరిగిందో తన జీవితం మనం చూద్దాం. ఈ మాట కూడా కయీను, మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన తమ్ముని చంపాను. వాడు తను ఎందుకు చంపాను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి నీతి గలవి ఉన్నాయి ఉండెను కనుకనే కదా. అంటే నువ్వు నీతిగా ఉండటం వాడికి ఇష్టం లేదు, తమ్ముడు మంచిగా ఉండటం అన్నకి ఇష్టం లేదు. ఈరోజు లోకంలో కూడా అలాగే జరుగుతుంది కదా. ఒకరికొకరికి ఇష్టాలు లేకపోవటం కారణంగా కయ్యాలు నరుకోటాలు వస్తున్న పా ఇదేంటి? అదే కదా కొత్త సంవత్సరంలో ఏదో ఊర్లో తమ్ముడు అన్నదమ్ములు నరికేసుకున్నారని. కనుక ప్రేమ దేవుని పిల్లలరా, గమనించాలని ప్రభుని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తున్నా. అంటే దుష్టుని ఆలోచన నీకు నష్టమే, నీ కుటుంబానికి నష్టమే, తదుపరి ఎదుట వ్యక్తిని భయంకరమైనటువంటి విధానం శిక్షించేవి కనుక తద్వారా ప్రమాదము, దుష్టుని ఆలోచన మనకి వద్దు అని దేవుడు మన మేలు కోరి చెప్తున్నాడు. విడిచిపెట్టుకుందామా? విడిచిపెట్టుకుందామా? ఇక చాలు పోని. గత కాలాల్లో మన ఇష్టం వచ్చినట్టు ఆలోచన ప్రకారం మన ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయి తెచ్చుకున్న చీకటి క్రియలను బట్టి, తెచ్చుకున్న ప్రమాదాలు బట్టి, అవమానాన్ని బట్టి, ఫలితం లేని జీవితాన్ని బట్టి చాలు, విడిచిపెడదాం. పేతురు గారు అదే చెప్తున్నారు, ఇక చాలు, లోక సంబంధ క్రియలు అల్లరితో కూడిన ఆట పట్ల ఇక చాలు, దుష్ట సంబంధంని విడిచిపెట్టే నీకు మేలు. లేదు నేను అలాగే ఉంచుకుంటానంటావా? నేను రక్షించటానికి కూడా అవకాశం లేని స్థితిలో మన జీవితాలు వెళ్ళిపోతాయి. అలా విడిచిపెట్టను, దుష్టాలోచన చొప్పునే నేను నడుస్తాను, అంతా బాగుంది, సంతోషం, హ్యాపీగా ఉందనుకుంటున్నావా? ఎప్పుడు నీ కళ్ళంటే కన్నీరు వస్తో తెలియదు. ఎప్పుడు నువ్వు కష్టార్జితమంతా కూడా దారి ఖర్చులు చాలినటువంటి బలహీనత వచ్చి నిన్ను వెంటాడుతుందో, చీపురు పెట్టి తుడుచుకెళ్ళిపోద్దో తెలియదు.
అందుకే దేవుడు ముందే హెచ్చరిస్తున్నాడు. ముందే నీ జీవితం చేస్తున్న క్రియను ఆలోచించుకోమని దేవుని యొక్క దాసుల ద్వారా ఎన్నో మాటలు చెప్పిస్తున్నాడు. కానీ ఇంతవరకు లెక్క చేయలేదేమో సోదరుడా, ఇప్పటికైనా పెద్ద మనసుతో ఆలోచిస్తావని, ఆ దుష్ట సంబంధ క్రియలు విడిచిపెట్టుకుని నీకు మేలుకరకుంటే అని ప్రేమతో చెప్తున్నాము అని గమనించగలరు అని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. ప్రియమైన దేవుని పిల్లలారా, పాపుల మార్గము, పాపుల మార్గము ఏంటి ఇదే కదా మార్గం. అది మన ఇష్టం అనుకున్నట్టు మార్గంలో నడవద్దు, రెండింటికి ఒకటి మనం సరిపోతుంది అనుకుంటున్నా. అంటే దుష్ట ఆలోచన పాపుల మార్గం, అటు నడవటం కారణంగా, చేయటం కారణంగా, ఆలోచించటం కారణంగా ఎన్నో ప్రమాదాలు మనం తెచ్చుకున్నాం. ఏమండి, వద్దండి, వద్దండి పాపుల మార్గం. అందుకే పాపులను ప్రేరేపించిన ఒప్పొద్దు కొడుకా అనని ఒక తల్లి మరి సులమ సామెతల గ్రంథంలో తల్లి తన బిడ్డకి మరి జ్ఞానోదయం కలిగజేసినట్టు చెప్పినట్లుగా మనం ఎన్నో చూస్తూ ఉంటాం. కనుక ఇక అపహాసకులు కూర్చుని చోటును కూర్చుండొద్దు. అపహాసకులు నీతోనే ఉంటారు బ్రదర్, నీతోనే పది మంది కలిసి నీతోనే ఉంటారు. నువ్వు ఒక్కసారి బయటికి వెళ్ళేవనుకో, పది మందిలో బయ పక్కకి వెళ్ళేవనుకో, ఆడంత దరిద్రుడు లేడు, ఏదో ఆడు ఉన్నాడన్నట్టు మాట్లాడాను కానీ ఆడంత పనికి మాలినోడు అంటారు. సో ఈ తొమ్మండుగురు మరొకడే లేరనుకో, ఈ ఎనమండుగురు అదే మాట్లాడతారు. అపహాసపు, అపహాసపు. ఒక వ్యక్తిని గురించి ఉన్నది లేనట్లుగా చెప్పి, లేనిది ఉన్నట్లుగా చెప్పి తన జీవితాన్ని అభాషణ పాలు చేసేటటువంటి పనికిమాలి మాటలు మాట్లాడేటి వాళ్ళు ఉంటారు. వాళ్ళే అపహాసకులు. అపహాసకులు ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టమైనటువంటి వారు కారు. పాపుల మార్గం నడిచిన దేవుని ఒప్పుకోడు. దుష్టుని ఆలోచన చొప్పునడానికి ఇష్టం లేదు. ఒక క్రైస్తవుని జీవితంలో దేవుని కలిగిన బిడ్డలలో ఇదిగో ఈ మూడు లక్షణాలు ఉంటే తన కష్టార్జితం నిర్వీర్యం చేసుకుంటూ చిల్లి చెంచులు వేసినట్లుగా ఫలించే స్థితి లేకుండా ఉండిపోవటానికి కారణం ఈ మూడు క్రియలేనండి. అదిగో ఆ యొక్క దుష్ట సంబంధి అయి మరి తమ్ముని చంపినట్టు కయ్యూని పరిస్థితి ఏమైంది? దేశదిమ్మరైపోయాడు కదా, దేవుని దగ్గరకు వచ్చే పని లేకుండా పోయింది కదా. ఇదిగో ఇక అవ్వాదాము చూస్తే తన దేవుడు చక్కని సౌఖ్యాన్ని తను మెడబెట్టి గెంటేసినట్టు అయింది కదా. వద్దు అని ప్రభుని బట్టి అలాంటి ఉంటే మనలో తీసివేసుకుందాం. సో మనకది మన తప్పులు మనకు తెలియదు చాలా పర్యాలు. సో ఎదటి వాళ్ళు మనకు చెప్పారనుకోండి, నువ్వు నాకు నీతులు చెప్పేవాడు అయ్యావా అన్నట్లుగా ఆ తప్పును కప్పుపుచ్చుకుని సమర్థించుకుంటాకే చూస్తాం. కానీ ఏమో ఇంతలా మాట అన్నారేటి, వాళ్ళు ఏమన్నా ఉందా అని తన జీవితం తను చెక్ చేసుకునే పరిస్థితి లేకపోవటం కారణంగానే సమాజం అంతా కూడా గలిబిలైపోయి చెడిపోవటం కారణం ఇలాంటివే. సో అస్సలు మొత్తం మీద టోటల్గా దుష్టుని ఎందు ఉంది కదా లోకం. ఆ దుష్టుని యందు ఉన్నటువంటి వారు వేరయ్యి ఆ దుష్టక్రియ సంబంధమైన క్రియలు చేయకుండా ఉండటమే నిజమైన క్రైస్తవ జీవితం. లోకంలోనే ఉండు, లోకాశలు నీలో ఉండకూడదు. లోకులతోనే ఉండు, లోకులు శ్రేష్టలో విగ్రహ సంబంధమైన క్రియలు మనలో ఉండకూడదు. అవి ఉంటే మరి దేవునితో వైరము కనుక, దేవుని కోపం మన మీదకు వస్తుంది కనుక ముందుగానే దేవుడు చెప్పి చెయ్యొద్దు, చేస్తే ఈ శిక్ష, నేను చెప్పిన ప్రకారం చేస్తే అట్టి ఫలితం అని దేవుడు ముందే చెప్పి తన బిడ్డలను మరియు తన జీవితం వారి బ్రతుకులో ఈ విధంగా నడమని ఎన్నో పర్యాయాలు చక్కగా వివరించి చెప్పినట్లు లేఖనాలు మనకి ఎన్ని కనబడట్లేదండి. ప్రియమైన వాళ్ళరా, సో మనం చాలా పర్యాలు దేవుడు చెప్పిన మాటకి తిరిలోతు కలిచి దేవుడన్న దాంట్లో మనకేదో నష్టాన్ని కలుగుతుంది అన్నట్టుగా భావించుకొని దుష్టుడు ఆలోచన లేకపోతే ఏదో పనికిమాలో ఎవరో ఒక్కొక్క మాట చెప్పేస్తే ఆ మాటను భుజాన్ని వేసుకుని మన జీవితం ఎన్ని పర్యాలు అగచాట్లు పాలు అవ్వలేదు. కనుక దేవుడు చెప్తున్నాడు అది వద్దు అని అంటున్నాడు. మరి ఈ రోజున మన జీవితం ఎలా ఉందో ఒకసారి ఈ మాటను బట్టి పరిశీలన చేసుకుందాం. అంటే ఈ విధానం ఉంటే ఫలించే స్థితి మాత్రం ఉండదండి. సో మరి ఏ విధంగా మూడు విషయాలు అనుకున్నాం కనుక, ఒక కయ్యం తీసుకున్నా, వాళ్ళ తల్లిదండ్రులు తీసుకున్నా, ఒకవేళ యూదాన్ని తీసుకున్నా, తను ఎన్నుకున్న మార్గం మంచిది కాదు. దుష్టుని ప్రేరణ బట్టి లోకంలో ఏదో కావాలనుకున్నాడు. దుష్టుని లోకం, దుష్టుని ఎందున్న లోకములో దుష్టునికి వేరే బ్రతకమని యేసు ప్రభులు చెప్తుంటే యేసు ప్రభు వెంబడిస్తున్నటువంటి కయ్యోను సంగతి, మరి యూదా సంగతి ఏంటి అంటే ఇదే దుష్టుని సంబంధి అయి గురువు గారిని అమ్మేసుకున్నాడు. ఇప్పుడు అమ్మేసుకున్న దాన్ని వచ్చిన ద్వారా ఏమైనా లబ్ధి పొందాడా అంటే తన జీవితానికి నరకాన్ని తెచ్చుకొని ఉరుతాడు, తెచ్చుకొని ఉరివేసుకుని చనిపోయాడు కదా. మరొక దా దిక్కున అపోస్తుల గారిలో క్రింద పడితే పేగులు పైగా బయటకు వచ్చి చనిపోయాడని ఉంది కదా. ప్రియులరా, ఒకసారి ఆలోచించేద్దాం. కనుక దుష్టుని క్రియలు నీకు మేలు కోరినట్టే ఉంటాయి, నీకు క్షేమాన్ని తెచ్చిపెట్టేటట్టుగా మాట్లాడతారు. కానీ నీకే ఎందుకు చెప్తున్నాడో నువ్వు గమనించకపోవటం నీది లోపం. ఏ వాళ్ళ కుటుంబీకులు లేరా? వాళ్ళ తోబుట్టువులు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ తల్లిదండ్రులు లేరా? సో నిన్నే నీకే ఎందుకు చెప్తున్నాడంటే నువ్వు బురుడి కొడితే పడిపోతావు, నీ ద్వారా వాడికి లబ్ధి చేకూరుతుంది, నువ్వు నష్టపోయేటట్టుగా చేసేటటువంటి క్రియలే దుష్ట ఆలోచన. జాగ్రత్త. ఎలా చీటీల పేరు చెప్పి, లేకపోతే ఉద్యోగాల పేరు చెప్పి, లేకపోతే నేను ప్రార్థన చేస్తాను, నేను చేస్తే ఎక్కడికో వెళ్ళిపోతావు. ముందు నువ్వు వెళ్ళు, నువ్వు ప్రార్థన చేసుకుని నువ్వు వెళ్తుంటే నీ వెనకాల వచ్చాడు, నీ దారి కనపడుతుంది. నువ్వు చేసి వాళ్ళు బాగు చేయటం కాదు, నా స్థితి నేను చూసుకోవాలి కదా అని గమనించుకుంటూ జాగ్రత్తగా మరి ఆలోచించి చెప్పేటప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఉందాం. సాధ్యమైనంత వరకు మేలు చేయటానికి ఇష్టపడదాం, మేలుకరంగా ఉండేటువంటి కార్యాలు చెప్దాం, ఇతర నష్టాన్ని కలిగించకుండా ఉండేటువంటి కార్యాలు మనం చెప్పకుండా ఉంటారు ప్రయత్నించేద్దాం. ఎందుకు ఈ మాట అంటే మనం కొలిసిన కొలత మనకే వస్తుంది కదా, మనం చేసుకున్నది ఒక రోజు నెత్తి మీదకి మనకు వస్తుంది కదా. ఇది క్రైస్తవ జీవితంలో చెప్పేటప్పుడు ఎలా ఉండాలి, వింటున్నప్పుడు కూడా వాళ్ళు విని జాగ్రత్తగా చూసుకుని పరిశీలన చేసుకునాలి. వినేదాన్ని బట్టే కదా ఎక్కువ మన మంది మోసపోతున్నారంటాడు యాకోబు గారు. కనుక ప్రియమైన వాళ్ళరా, ఈ విషయము ఫలించకపోవటానికి కారణం ఈ మూడు కారణాలే. ఈ మూడే మనిషి జీవితాన్ని దేవుని యొక్క సహవాసం నుండి, దేవుని యొక్క ఆశీర్వాదం నుండి, దేవుని యొక్క ఫలింపు నుండి, దేవుని యొక్క ఇచ్చినటువంటి మేలుకరమైన మంచి చక్కటి జీవితం నుండి పాడైపోవటానికి కారణం ఈ మూడు కారణాలే.
ఏమండి, ఇంకా సవలక్ష ఉండొచ్చు. సో అవన్నీ కూడా ఈ మూడు కారణాల్లోనికే ఇంక్లూడింగ్ అయి ఉంటాయని నా భావన. సో ఆ మూడు అంత చెడిపోయేటట్టు ఒకళ్ళిద్దరు చెప్పారండి, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఫలించడానికి ఏంటి ఒకటి అని అంటే ఆ మాట చెప్పుకుని ముగించుకుందామండి. చూడండి, మూడో వచనం చదువుతున్నాను, లేకపోతే రెండో వచనం. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువలో ఎవరు నాటబడిందై ఆకువాడుక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతా సఫలమగునంట. బ్రదర్ సిస్టర్, నువ్వు చేసేదంతా సఫలం కావాలి, ఫలించాలి అంటే ఒక్కటి చేస్తే చాలు. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవిస్తే చాలు. ఏమంటే ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి అట, చదవాలి, ధ్యానించాలి. ధర్మశాస్త్రంలో ఏముంది? నిన్ను వలె నీ పొరుగును ప్రేమించిన పదాజ్ఞలు ఉన్నాయి కదా. అబద్ధం ఆడొద్దని, విగ్రహారాధన చేయొద్దని, నీ తోటి యొక్క సహోదరుని యొక్క భార్యను కానీ పరిస్థితులు కానీ ఆశించొద్దని ఉంది కదా. ఇవన్నీ కూడా ఆ ధర్మశాస్త్రం ఇశ్రాయేలుతో చెప్పింది కనుక ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ ఉండేటటువంటి వ్యక్తిగా ఉంటే నిన్ను ఎక్కడ పెడతానో తెలుసా? ఎక్కడ పెడతానో తెలుసా? నీటి కాలువలో ఎవరైనా నాటబడిన ఒక చెట్టు వలె నువ్వు ఉంటావో. ఆ నీరుని పీల్చుకుంటూ ఉండాలి. ఆ నాటిన ఉంచిన ఆయన కొరకు నువ్వు ఫలిస్తూ ఉండాలి. నేను ఫలించే ఫలభరితమైన స్థలంలోనే ఉంచాడు కదా. ఇరవై మూడో కీర్తన అంటాడు. అంటే ప్రియదేని బిడ్డలారా, ప్రశాంతమైన జలముల యొద్ద మనం ఉంచాడట. ఓ సముద్రం పక్కన ఉరుములతో లేకపోతే అల్లరితో కూడా వచ్చేటటువంటి జలాల దగ్గర ఉంచలేదు. అంటే నీటి కాలువల ఎవరన్నా ఎప్పుడు అది కాలువ ప్రవహిస్తూనే ఉంటుంది. నువ్వు నిత్యము ఫలిస్తూనే ఉండాలి, ప్రకటన గ్రంథం చెప్పినట్టుగా. సో ఇక్కడ మనకు కావాల్సింది, అతడు నీటి కాలువలో ఎవరు నాటబడిన చెట్టు వలె ఒక చెట్టుతో పోల్చాడు. ఏమండి, ఆ చెట్టుకి కావలసినటువంటి వనరులు వసతులు ఉన్న స్థలములో పెట్టాడు. ఇక చెట్టు చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆ ధర్మశాస్త్రం ధ్యానిస్తూ ఆయన చిత్తాన్ని అనుసరించేటువంటి వ్యక్తిగా ఉండవలసినటువంటి వ్యక్తి యొక్క బ్రతుకు చెట్టుతో పోల్చి నీటి కాలువలో ఎవరు నాటాడట. మరి మనం మన పరిస్థితి ఎక్కడ నాటినట్టుంది? మన అంత ఎండిపోయినట్టుంది కదా. అయితే ఎక్కడో పై విషయాలు ఎక్కడో మనం డిమ్మి కొట్టామేమో, పరిశీలన చేసుకుందాం. ఇది ఎవరినో పెద్దగా నాకేదంతా తెలుసు ఊ అని అంటాం కాదండి. ఎంత చిన్నవాడు చెప్పిన ఏదో ఒక ఆలోచింపు చేసేట మాట అవుతాని సంగతి గ్రహింపలేని స్థితిలోకి వెళ్ళిపోయింది లోకం. కొమ్ములు ఉండవాళ్ళే చెప్పాలంటారు. ఎవరు చెప్పారు ఇది? ఏమండి, గ్రహించాలని ప్రభుని బట్టి నా సోదరులరా నేను జ్ఞాపకం చేసుకుంటున్నాం మనందరం. ఇక్కడ చెప్తున్న మాట ధర్మశాస్త్రం ధ్యానించాలి. అదే మనలో ఉంటే అధర్మం చేయకుండా ఉండటానికి ధర్మం, అక్రమ మరియు అక్రమకారులు సక్రమంగా నడవటానికి ఈ ధర్మశాస్త్రం, భయంకర స్థితిలో ఉన్నటువంటి వారు వాటన్నింటిని విడిచిపెట్టి మంచి మార్గంలో నడవటానికి ధర్మశాస్త్రం. అందుకే కదా తిమోతిలో చెప్తాడు, అది ఇచ్చింది అందుకే. కనుక వీళ్ళు దాన్ని అనుసరిస్తూ ఉంటే ఒక మొక్కలో పోల్చి తన కాలం ముందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటుందట. ఒకవేళ గత సంవత్సరాన్ని కూడా నీ చేతిలో ఫలభరితం లేదేమో, ఒక నరకబడే స్థితికి వచ్చేసిందేమో, అయినా దేవుడు ప్రేమించి ఈ సంవత్సరం ఇచ్చాడు నీకు, నాకు, మనకి. సో దీనిని బట్టి మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఒక ఈ సంవత్సరమైనా ఉండటానికి ఆ తండ్రి అయిన దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభుల వారు మన కొరకు వేడుకుంటున్నాడేమో.
ఒక అవకాశాన్ని చూపించడానికి తండ్రి దగ్గర నుండి ఇచ్చాడేమో. అలా చూసుకుని ఈ సంవత్సరం అయినా సరే ఆ దుష్ట సంబంధమైన క్రియలు ఏమైనా ఉంటే వాటిని విడిచిపెట్టుకొని ఎందుకు ఫలించే స్థితిలో ఉండకూడదు? క్రైస్తవ జీవితం అంటే మూడో పోయిన బ్రతికేంటి? క్రైస్తవ జీవితం అంటే ఎంతవంటి ఎదానుకోండి లేమిలే ఎంత భయంకరంటే పేద స్థితిలో ఉండటమేంటి అన్నట్టుందా? క్రైస్తవులైన మనం ధనవంతులం, పేదవారమేం కాము. ఏమంటే విశ్వాసమందు భాగ్యవంతులం. లోకంలో ధనము ధాన్యం దశకం చేయలేనటువంటిది మన యొక్క దీన స్థితిలో ఉండి సమస్త సృష్టికర్తకు ప్రభువా ఈ పరిస్థితిని మార్చు అంటే మానవ మాత్రులు చేయలేనటువంటి కార్యాలు, గొప్ప కార్యాలు మన జీవితంలో మనం పొందుకొనవచ్చు. మరొకరికి పొందుకునే మార్గాన్ని చూపేటట్టు వరకు మనం ఉండొచ్చు. కనుక ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నట్టయితే తరచు అతను చేసేదంతా సఫలమవుతుందట. యోసేపు గారిని తీసుకోండి, ఏమండి ఎంత ఫలించలేదైనా? ఏమండి పొతిపారి ఇంట్లో ఉన్నప్పుడు ఆ యెహో దేవుడు ఆ పొతిపారిని ఆ ఇంట్లో ఉండకుండా అతను చేసేదంతా సఫలపరిచేస్తున్నాడు, ఫలింపచేస్తున్నాడు. కనుక ప్రియమ దేవుని పిల్లలారా, చివరికి తన జీవితంలో ఫలించేటట్లు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా, అవమానకరమైన పరిస్థితులు వచ్చినా చక్కగా సంతోషపడిపోతాం రా అనని ఆ పొతిపర్ భార్య తను ఎన్నో రకాలుగా ఆశించి ఆహ్వానించిన, కానీ యోసేపు గారు ఏం చేశాడు? ఆ ధర్మశాస్త్రం పాటించాడు. ఏమని? వ్యభిచరించకూడదు, ఏ తన తోటి సహోదరుని ఆశించకూడదు అన్న విషయాన్ని అవగాహన కలిగి ఉన్నాడు. కనుక చివరి శిక్ష తీసిపెట్టి జైలుకి వెళ్ళాడు. జైలు నుండి దేవుడు ఏం చేశాడు? దేవుడు ఏం చేశాడు? చెడులు చేయకుండా ఉంటే కారణంగా, దుష్ట ఆలోచనలో కమిట్మెంట్ కాకుండా ఉంటే కారణంగా శిక్ష వచ్చింది. కానీ కొద్ది గొప్ప పట్టాడు, సహించాడు. చివరికి ఏ ఎవరి ద్వారా అయితే శిక్ష వచ్చిందో ఆ దేశంలో వారే అధికారులు అనుకున్నారు. కానీ వాళ్ళ నెత్తి మీద నిలబెడటానికి వారి పైన ఆ దేశ ప్రధాని రెండో వ్యక్తిగా చేశాడు కదా. అంటే అదండి, అలా ధర్మశాస్త్రం ధ్యానిస్తే ఆ విధంగా ఆ ఫలించే స్థితిని దేవుడు తీసుకుని వెళ్తాడు. షడ్రమేష గబిద్నలు తీసుకోండి, విగ్రహారాధన చేయకూడదు అన్న సంగతి ఇశ్రాయేలు తెలుసు అండి. వాళ్ళు విగ్రహారాధన చేయము, మ్రొక్కము ఆ ప్రతిమకు అన్నారు. ఏం జరిగింది? అలాగా అతని మాట వినరా? సారీ, నీ మాట వినవలసిన అవసరత మాకైతే లేదు అన్నట్లుగా గంభీరంగా చెప్పగలిగారు. వెంటనే తీసుకెళ్ళి అగ్నిలో పడేశారు. ఏం జరిగింది? అగ్ని వాసన కూడా వీళ్ళకి అంటలేదు. చివరికరికి ఏ రాజు అయితే పడేసాడో ఆ రాజే వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేసి ఆ దేశంలో ఉన్నత అధికారాలు ఇచ్చి సింహాసనాలకు ఎక్కించాడు కదా, గొప్పవానిగా చేశాడు కదా. అంటే ధర్మశాస్త్ర ప్రకారం మనగా జీవిస్తే ఈ విధంగా ఫలించడానికి ఇద్దరు చూస్తే మరి చెప్పిందంతా కూడా చేసినట్టు నోవాహు జలప్రలయం రక్షింపబడలేదా? ఇలా ఆ దేవుని ధర్మశాస్త్ర ప్రకారం, దేవుని మాట ప్రకారం మనం జీవిస్తే ఇంత ఫలించే స్థితి ఉంటుంది. సోదరుడా ఆలోచించు.
ఆ సోదరి ఒకసారి గ్రహించు. అలా ఉంటే వీళ్ళిద్దరికి ఒక రోజు తీర్పు ఉందంట. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనం నడుస్తుంది. మరి ఈ రోజున మన పరిస్థితి ఎలా ఉంది, ఎటువైపు వెళ్తున్నాం గమనించుకొని ఆయన చిత్తానుసారం సాగిపోయే కృప నేనైతే కోరుకునేది మనందరం కూడా ఆ పై మూడు విషయాలు విడిచిపెట్టి ఆ దేవుని ధర్మశాస్త్రాన్ని మనకిచ్చినటువంటి పరిధిలో ఆ నీతిని, న్యాయాన్ని, యథార్థతను అనుసరిస్తూ ఆయన ఉంచిన స్థలములో ఆయన కొరకు ఫలించే బిడ్డలుగా ఉన్నటువంటి రోజున నీకు ఘను ఘనతకెక్కుతావు, అనేక మంది మంచి మార్గం చూపిన వ్యక్తిగా ఉంటావు, ఆ దేవుని చిత్తం నెరవేర్చిన వ్యక్తిగా ఉంటావు. అందుకు గాను మనకొచ్చే ఫలితం రేపు పరలోకములో ఆ క్రీస్తు ప్రభు ఏర్పరిచిన స్థలములో మనల్ని వచ్చి తీసుకుని వెళ్ళేటటువంటి వ్యక్తులుగా, సిద్ధపడిన వ్యక్తులుగా ఉండేటటువంటి స్థితి కలిగిన వారికి ఉండటానికి అవకాశం ఉంటుందని ప్రభుని బట్టి నేను తెలియపరుస్తున్నా. సోదరా, మనం ఎక్కడ ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం ఆలోచించుకొని ఏదేమైనా దేవుని ధర్మశాస్త్ర ప్రకారం చేసి ఫలించే స్థితిలో ఉందాం. ఒకళ్ళు ఎంతవరకు నేను చేసేది మరి మూడు పూలు అరవై కాయలు కాయలు అనుకుంటుంటే అసలు పట్టిందంతా మసైపోయినట్లుగా చేసేదానికి పో పోసేదానికి పొంతం లేకుండా ఇంకా నలిగిపోతున్నా నీ జీవితం ఉన్నట్లయితే ఈరోజు దేవుని సహోదరుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నా, ఎందుకు ఆ దుష్ట సంబంధమైన క్రియలను విడిచిపెట్టుకొని ఆ ధర్మశాస్త్రం ధ్యానించి యోసేపును ఫలించే వ్యక్తిగా, ఒక షడ్రమేష మీద అబేద్నెగోలు వలె ఉన్నత దశకు వెళ్ళిన వ్యక్తిగా, ఒకవేళ ఇంకో మాటగా చెప్పాలంటే నూటికి నూరు శాతం ఆ మరి ఫలించినటువంటి ఇస్సాకు వలె ఎందుకు ఉండకూడదని నేను ఎంకరేజ్ చేస్తూ, ఒకడు ఫలించే స్థితిలో ఉంటే ఆ ఫలభరితమైన జీవితం నుండి తప్పిపోకుండా స్థిరమ కలిగి ఆయన నామాన్ని ఘనపరిచే వ్యక్తిగా స్థిరముగా ఉంటూ, ఇంకా ఒకవేళ దుష్ట సంబంధ క్రియల్లో ఉంటే వాటిని విడిచిపెట్టుకొని ఈ ఫలించే స్థితిలో ఉంటే ఎంతైనా నీ బిడ్డలు నీవు సంతోషించి దేవుని నామాన్ని ఘనపరిచే వ్యక్తిగా ఎందుకు ఉండకూడదని నేను ఎంకరేజ్ చేస్తూ ఈయన మాటలు ముగిస్తున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమార్థం ఏంటో గమనించి నా మా బ్రతుకులు తండ్రి మీకు ఆయాసకర పరిస్థితి ఉంటే విడిచిపెట్టుకొని మీ చిత్తానుసారం మీరు ఇచ్చిన స్థలంలో మీ కొరకు ఫలించేట కృపనిమ్మని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.